Back to news. Municipal కార్మికులను ఏపీ ప్రభుత్వం చర్చలకు పిలిచింది. కాసేపట్లో సెక్రటేరియట్లో మున్సిపల్ శాఖ మంత్రి Audimulapu Suresh తో కార్మికులు భేటీ కానున్నారు. న్యాయపరమైన డిమాండ్లు నెరవేర్చాలంటూ మున్సిపల్ కార్మికులు మూడు రోజులుగా సమ్మె చేస్తున్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలంటూ కోరుతున్నారు. మరోవైపు ఉద్యోగాలను పర్మనెంట్ చేసి సిపిఎస్ రద్దు చేయాలంటూ మున్సిపల్ కార్మికులు పోరాటం చేస్తున్నారు. ఇప్పటికే పలు దఫాలుగా ప్రభుత్వంతో మున్సిపల్ కార్మికులు చర్చలు జరిపినప్పటికీ విఫలమయ్యాయి. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి జయరాజ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. జయరాజ్, మూడు రోజుల నుంచి కూడా మున్సిపల్ కార్మికులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు మంత్రి కూడా చర్చలు జరపబోతున్నారు. ఈ చర్చలు ఫలవంతమయ్యే అవకాశాలు ఏ మేరకు ఉన్నాయి?
కృప, ఎంతో కాలంగా మున్సిపల్ కార్మికులు చేస్తున్నటువంటి డిమాండ్లు ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దానిపైన దృష్టి సారించలేదు. దీంతో ఎనిమిది సార్లు ఇప్పటికీ చర్చలు జరిగినప్పుడు కూడా చర్చలు ఏవి కూడా సానుకూల ఫలితాలు ఇవ్వకపోవడంతో మున్సిపల్ కార్మికులు గడిచిన మూడు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు దిగారు. ఎక్కడ కార్మికులు అక్కడ రోడ్డు ఎక్కటం, అదేవిధంగా పని పనుల్లోకి రాకపోవడం నేపథ్యంలో ఎక్కడ చెత్త అంతా అక్కడ పేరుకుపోయినటువంటి పరిస్థితుల్లో గడిచిన మూడు రోజులుగా పరిస్థితి అంతా కూడా గమనిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు వారిని మున్సిపల్ కార్మికుల ఆ సంఘాల నాయకుల్ని ఈ రోజు పదకొండు గంటలకు చర్చలకు పిలిచింది. కార్మికులందరూ కూడా ప్రస్తుతం సెక్రటేరియట్ ఆ రెండవ బ్లాక్ లోకి వచ్చారు. ఆ Audimulapu Suresh మున్సిపల్ శాఖ మంత్రి దగ్గర మరికొద్దిసేపట్లో చర్చలు ప్రారంభం కాబోతోంది. వారి ప్రధానమైనటువంటి డిమాండ్లు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి అనేటువంటి ప్రధానమైన డిమాండ్ పట్ల ఇప్పటి వరకు కూడా ప్రభుత్వంతో జరిపిన చర్చల్లో ఒక స్పష్టత రాలేదు. ఈ రోజు అదే ప్రధానమైనటువంటి డిమాండ్ గా మున్సిపల్ శాఖ మంత్రితో కార్మిక సంఘాలు మొత్తం చర్చ జరపబోతా ఉన్నాయి. వీటితో పాటు ఉన్నటువంటి ఆ టెంపరీగా అవుట్ సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పర్మనెంట్ చేయాలనే ఒక ప్రతిపాదన ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే పదివేల మందిని పర్మనెంట్ చేసినటువంటి వివిధ శాఖల్లో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బందిని పర్మనెంట్ చేశారు. ఈ ఈ మున్సిపల్ యంత్రాంగంలో ఉన్నటువంటి మున్సిపల్ శాఖలో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బందిని కూడా పర్మనెంట్ చేస్తామనే గతంలో ఇచ్చిన హామీని ప్రభుత్వం విస్మరించింది. దీనికి సంబంధించి కూడా ఈ రోజు స్పష్టమైన హామీ ఇవ్వాలనేటటువంటి అంశం గురించి కూడా ఈ రోజు చర్చల సందర్భంగా ఆ మొత్తం మంత్రితో డిమాండ్ చేసే అవకాశం ఉంది. వీటితో పాటు సిపిఎస్ రద్దు అనేటటువంటి అంశం ప్రధానమైన అంశం. దీనికి సంబంధించి ఎన్జీఓలు కూడా ఉద్యమాలు చేస్తా ఉన్నారు. దీనిపైన జీపీఎస్ అమల్లోకి తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే సిపిఎస్ వల్ల పూర్తి స్థాయిలో నష్టపోతారు కార్మికులు అనే అంశాన్ని ఇప్పటికే పలు దఫాలుగా ప్రభుత్వం తీసుకెళ్లినటువంటి కార్మిక సంఘాలు మరొకసారి సిపిఎస్ రద్దు చేయాలనేటువంటి అంశాన్ని ఈ రోజు మంత్రితో జరిగేటటువంటి చర్చల సందర్భంగా డిమాండ్ చేసే అవకాశం. వీటితో పాటు మరికొన్ని డిమాండ్లు ఉన్నాయి. వాటన్నిటి కూడా పూర్తి స్థాయిలో ఈ రోజు మంత్రి దగ్గర మూడు గడిచిన మూడు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లోనూ కార్పొరేషన్లోనూ ఉన్నటువంటి వేలాది మంది ఉద్యోగులందరూ కూడా మున్సిపల్ ఉద్యోగులు, మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తా ఉన్నారు. దీనికి స్పందించినటువంటి ప్రభుత్వం ఈ రోజు చర్చలకు పిలిచింది. అయితే గడిచిన మూడు రోజులుగా ఏ కార్మికుడు కూడా పారిశుద్ధ్య పనులు ఎక్కడ కూడా చేయటం లేదు. ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోయినటువంటి పరిస్థితి. మొత్తం నిన్న చేస్తున్నటువంటి ధర్నా కార్యక్రమాల సందర్భంగా విజయవాడ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి అనేక సంఘాలు, అనేక పార్టీలన్నీ కూడా మద్దతు తెలిపిన నేపథ్యంలో ఉద్యమం తీవ్రతరం చేస్తామని మున్సిపల్ కార్మిక సంఘాలన్నీ కూడా ప్రకటించినటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఉద్యమం శాంతింపజేయడం కోసం ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించింది. మరికొద్ది సేపట్లోనే సెక్రటేరియట్ లో రెండవ బ్లాక్ లో మున్సిపల్ శాఖ మంత్రి Audimulapu Suresh దగ్గర చర్చలు జరగబోతా ఉన్నాయి. ఆ కృప
జయరాజ్, అంగన్వాడీలతో చర్చలు విఫలమయ్యాయి. ఇప్పుడు మున్సిపల్ కార్మికుల సమ్మె కూడా మనం చూస్తున్నాం. మరి ప్రభుత్వం వీళ్ళతో చర్చలు జరిపిన తర్వాత ఏదైనా ఒక పాజిటివ్ వే కనిపించే ఛాన్స్ ఉందా? వీళ్ళు వెనక్కి తగ్గే ఛాన్స్ ఏ మేరకుంది?
కృప ఏదైతే మున్సిపల్ కార్మికులు ప్రభుత్వం దగ్గర పెట్టినటువంటి డిమాండ్లు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో జీవో రూపంలో వచ్చే వరకు కూడా మొత్తం సమ్మె కొనసాగుతుందని ఇప్పటికే కార్మిక సంఘ నాయకులు ప్రకటించారు. మూడు రోజులుగా జరుగుతున్నటువంటి సమ్మె నేపథ్యంలో ఎక్కడికక్కడ మురుగు పేరుకుపోయింది, చెత్త అంతా రోడ్ల మీదకి వచ్చింది. ఎక్కడ కూడా ఎమ్మెల్యేలు వారి అధికారులు ఇళ్ల దగ్గర కూడా చెత్త తొలగించలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం శీతాకాలం కావటం, అన్ని ప్రాంతాల్లో కరోనా వైరస్ వ్యాప్తి చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. అన్ని చోట్ల జలుబులు, దగ్గులు, అంటువ్యాధులు ప్రబలేటటువంటి వాతావరణం ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో మున్సిపల్ కార్మికులు చేస్తున్నటువంటి సమ్మె తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా ఇది గమనించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం వారిని చర్చలకు పిలిచింది. అయితే ప్రధానమైనటువంటి అంశం దీంట్లో ఆర్థిక పరమైన అంశాలు అన్నింటిలోనూ ఉన్నాయి కాబట్టి అదేవిధంగా అంగన్వాడీ వర్కర్లకు సంబంధించి కూడా సమాన పనికి సమాన వేతనం అనే అంశానికి సంబంధించి ప్రభుత్వం వాటిని ఆమోదించలేదు. వచ్చే జనవరి తర్వాత, సంక్రాంతి పండగ తర్వాత మరొకసారి చర్చలు జరుపుదాము, సమ్మె విరమించండి అని చెప్పేసి అంగన్వాడీ వర్కర్లని కోరినప్పుడు కూడా వారు ససేమ్రా అని సమ్మెను కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు కూడా మున్సిపల్ కార్మికులకు సంబంధించి కూడా ఆర్థిక పరమైన అంశాలే అన్నింటిలో ఉన్నాయి. ఇక్కడ కూడా సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి, అదేవిధంగా టెంపరీగా ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బందిని రెగ్యులర్ చేయాలి, సిపిఎస్ రద్దు చేయాలనే ప్రధానమైనటువంటి డిమాండ్లకు సంబంధించి వీటన్నిటిలో కూడా మా ఆర్థిక పరమైన అంశాలు ఉన్నాయి కాబట్టి వీటిని ఏ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదిస్తుంది, ఏ మేరకు వీటికి సంబంధించి సమ్మె విరమించే అవకాశం ఉంది అనేటువంటి అంశం గురించి కూడా మరికొద్దిసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Okay
అయితే ఆర్థిక పరమైన అంశాలు ఉండటం వల్ల ఇవి ఎంత మేరకు ప్రభుత్వం ఆమోదిస్తుంది, కార్మికులు సమ్మె విరమిస్తారనేటటువంటి అంశం తేలాలంటే మరికొద్దిసేపట్లో మున్సిపల్ శాఖ మంత్రి దగ్గర చర్చలు జరుగుతాయి.
okay
అప్పుడు కానీ దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం లేదు సోమ.
okay Jayaraj.